మోషే ఎర్ర సముద్రాన్ని చూసి భయపడలేదు. కారణం ఏంటంటే మోషేకు తెలుసు మోషే నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో. దావీదు గొలియాతును చూసి భయపడలేదు, ఎందుకంటే తాను కలిగి ఉన్న దేవుడు ఎంత గొప్పవాడో. మరి నువ్వెందుకు ప్రతి చిన్నదానికి భయపడిపోతూ ఉన్నావు, కృంగిపోతూ ఉన్నావు, నిరాశ చెందుతూ ఉన్నావు, దిగులు పడుతూ ఉన్నావు? ఏంటి నా బ్రతుకు, ఏంటి నా జీవితం అని ఒంటరిగా ఏడుస్తున్నావు? కారణం ఏంటి అంటే నీవు ఆరాధిస్తూ ఉన్న దేవుడు, నీవు నమ్ముకున్న దేవుని గొప్పతనం నీకు ఇంకా తెలియలేదా? ప్రతిరోజు దేవుని మందిరానికి లేమి నేర్చుకుంటూ ఉన్నావు. నీ దేవుని గొప్పతనం నీకు తెలియట్లే, నీ దేవుని గొప్పతనం నీకు అర్థం కాలేదు. అందుకే నువ్వు బాధపడుతూ ఉన్నావు, భయపడుతూ ఉన్నావు. మొదట నీవు దేవుని మందిరానికి వెళ్ళి నీవు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకో. నీకెదురవుతున్న పరిస్థితులు, నిన్ను వెంటాడుతున్న పరిస్థితులు, నీకు వెంటాడుతున్న నీ భయము ప్రతిదీ కూడా నీ దగ్గర నుండి దూరం అయిపోబోతూ ఉంది. నీవు నమ్ముకున్న దేవుని మీద ఆశ పెట్టుకో, నీవు నమ్ముకున్న దేవుని ఆశ్రయించు.